హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇందుకు ఎవరికి ఓటింగ్ చేస్తున్నారు? ఈసారి ఎలిమినేషన్ ఏంటి? ఎవరు టాప్లో దుమ్ము దులుపుతున్నారు? ఇంతకీ ఆ టాప్ టూలో ఉన్నది ఎవరు? బాటమ్ టూలో ఉన్నది ఎవరు? పోయినసారి దివ్య, సంజన లాస్ట్లో ఉన్నారు. మరి ఈసారి వాళ్ళిద్దరే ఉన్నారా? ఈ స్థానాలు తారుమారవుతున్నాయా? రీతు సంజన జరి మధ్య జరిగిన ఒక ఏదైతే ఇష్యూ ఉందో దానివల్ల ఎవరి ఓటింగ్ పెరిగింది? సంజన గారి ఓటు తగ్గిందా, పెరిగిందా? దీని గురించి డేటా మాట్లాడుకుందాం. మీ ఓటు ఎవరికో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. కన్ఫర్మ్గా ఈసారి టాప్ వన్ ప్లేస్ కళ్యాణ్ దున్నేస్తున్నాడని చెప్పాలి. కళ్యాణ్ టాప్ లేపుతున్నాడు. ఆల్మోస్ట్ యూత్ అంతా కళ్యాణ్ చుట్టే తిరుగుతుంది. కళ్యాణ్కి భారీగా ఓటింగ్ పడుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. సోషల్ మీడియాలో వాళ్ళ టీం చాలా స్ట్రాంగ్ గానే కనపడుతుంది. ఎక్కడికెక్కడ దున్నేస్తున్నారు, ఎక్కడికెక్కడ లాగేస్తున్నారు. కానీ ఎక్కడో కళ్యాణ్ మొన్న ఈ మధ్య కొంత బీప్ సౌండ్తో వచ్చిన సౌండ్ కానీ, కొంత ఎక్కడో కళ్యాణ్ ఓట్లు వేయించుకుంటున్నాడు అనే ఒక ఈ సినారియో ఒకటి క్రియేట్ అయిందనమాట. సో అది ఎంతవరకు కళ్యాణ్ని సపోర్ట్ చేస్తుంది? ఆ వెర్షన్ ఆఫ్ ఎదురుదాడికి ఇప్పుడు ప్రత్యర్థులు కూడా బాగా దిగుతారు. అట్లానే Tanuja అఫ్ కోర్స్ ఆ టాప్ వన్ టాప్ టూ ప్లేస్లో ఇరగదీస్తుందని చెప్పాలి. తనున తను Tanuja యొక్క స్ట్రాంగ్ ఏదైతే ఆ ఫ్యాన్ బేస్ ఉంటుందో ఆ ఫ్యాన్ బేస్ అన్నది ఎప్పుడు కూడా తనతో ఉన్నారు, తనతో పోటాపోటీగా మిగతా వాళ్ళకి చెమటలు పట్టిస్తున్నారు. ఇంక ఇప్పుడు top one top two Immanuel కూడా, immanuel ఉన్నాడా? సో ఇప్పుడు టాప్ త్రీ అంటే ఈ వన్ టూ త్రీ స్థానాలు ఎక్కడైతే ఫస్ట్ నుంచి మనకు క్లారిటీ వచ్చేసిందో ఇవి ఇక్కడ కూడా ఆ వన్ టూ త్రీ ఉన్నాయి. కానీ స్థానాలు అనేవి ప్రస్తుతానికి చెబుతూ ఉన్నా లీడింగ్లో పవన్ కళ్యాణ్, తర్వాత Tanuja, తర్వాత వచ్చేసరికి immanuel. ఇప్పుడు immanuel ఫ్యాన్ బేస్ మొన్న ఈ మధ్య యాక్టివేట్ అవ్వడం, నామినేషన్లోకి రావటం, అలానే immanuel ఎక్కువగా ఇమ్యూనిటీ కోసం బాగా ఇబ్బంది ఇచ్చేస్తున్నాడు అనే ఒక ఇది రావటం, అలానే immanuel మీద ఎక్కడో ఒక చిన్న వెర్షన్ ఏదైతే కొంత నెగిటివిటీని ప్రొటెక్ట్ చేశారంటే ప్రొటెక్ట్ చేశారన్నమాట ప్రొటెక్ట్ చేశారన్నమాట. ఎక్కడంటే తను ఇమ్యూనిటీకి భయపడుతున్నాడనో, బయటికి రావడం ఆ ఎంతసేపటి కెప్టెన్ అవ్వాలనో, ఇమ్యూనిటీ కోసం తాపత్రయపడుతున్నాడనో, కొంత స్వార్థం చూసుకుంటున్నాడనో, కొంత సేఫ్ ఆడుతున్నాడనో, దీనివల్ల ఇలా చేస్తూ అవతల వ్యక్తుల యొక్క ఇమేజ్ని పెంచుకుని వెళ్ళే ప్రయత్నం ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటుంది. వాళ్ళ టీం చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు ఇలా ముగ్గురు మధ్య స్థానాలు నేను neck of neck to neck ఉంటాయి అనుకుంటున్నాను. అంటే మనకి బయట కనపడుతున్నట్టుగా కాకుండా అఫీషియల్ ఓటింగ్లో కన్ఫర్మ్గా లీడింగ్లో కళ్యాణ్ ఉంటూ ఉన్నా కూడా ఆ స్థానాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, నో డౌట్. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఫ్యామిలీ ఓటింగ్ Tanuja పడుతూ ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆల్మోస్ట్ ఉమెన్స్ కానీ సీరియల్స్ అండ్ సీరియల్స్ చూసే ఆడియన్స్ అని చెప్పను కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చాలా మంది ఏమనుకుంటారంటే సీరియల్ చూస్తారు వీళ్ళు ఓట్లు వేస్తారు, అలానే కాదు. ఇప్పుడు చాలా మందికి గర్ల్స్, యూత్లో ఉన్న గర్ల్స్ కావచ్చు, ఇళ్లలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలా ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఆడియన్స్ అన్ని కూడా కంప్లీట్గా Tanuja కన్వర్ట్ అవుతున్నాయి. ఇంకా immanuel మీద immanuel మీద ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ జబర్దస్త్ అవన్నీ పడుతున్నాయి. మ్యాక్సిమం యూత్ బాయ్స్ అందరూ కొద్దిగా కళ్యాణ్ వైపు వెళ్తున్నారు. ఇంకా సంజన రీతు ఇష్యూ వల్ల చాలా మంది సంజనా గారు ఎక్కడో బాటంలో ఉంటారు అనుకుంటున్నాం, లేదు, ఆ ఇష్యూ జరిగిన క్షణం నుంచి కూడా సంజనా గారి ఓటింగ్ పెరిగింది. ఇన్స్టెంట్గా సంజనా గారికి సపోర్ట్ దొరికింది. ఆమె అన్నమాట తప్పు, అందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళ ఫ్యాన్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఒప్పుకున్నా లేకపోయినా, ఆమె ఆ తప్పులు ఆమె తప్పు కాదు అని చెప్పినా అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద అంత తప్పు. ఎందుకంటే మనము అంత ఇప్పుడు ఎలాంటి సొసైటీలో బతుకుతున్నాం, మనం హై మెచ్యూరిటీ ఫ్యామిలీలో ఉన్నారు. ఆ ఆ రిలేషన్లో కూడా కొంత మెచ్యూరిటీ ఉన్నది, వాళ్ళకి తెలుసు. ఎంతమంది చెప్తున్నా కూడా వాళ్ళ మధ్య బాండింగ్ ఒక వాల్యూ ఉంది. అలానే వాళ్ళు ఎక్కడ లిమిట్స్ దాటలేదు, వాళ్ళ వాళ్ళ వేలో దాన్ని చాలా డీల్గా క్యూట్గా చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు దాకా చూడగలిగాం కూడా. కాదు ఎక్కడో ఫ్రస్ట్రేషన్లో తను కావాలని నామినేషన్లకు తీసుకొచ్చారు అని ఒక బాధలో, అలానే తాపతాపకు నన్ను ఇట్లా ఎలిమినేట్ అని ట్రై చేస్తున్నారు వీళ్ళు, కావ చాలా స్ట్రాటజికల్గా నన్ను నామినేషన్లకు లాగుతున్నారని వెంటనే తను అన్న మాటలని రిసీవ్ చేసుకోలేక ఆమె కూడా అందులో బిగ్ బాస్ కూడా మనసులో మాట చెప్పండి అనేసరికి ఆ మనసులో వాటిని బయట పెట్టేశారు. కానీ తప్పు కదా, అలాంటి ఆడపిల్ల విషయంలో అలా జాగ్రత్తగా ఉండి ఉండాల్సింది, ఆమె మాట్లాడకుండా ఉండి ఉండాల్సింది. కన్ఫర్మ్గా దానికి ఎక్స్ప్లెనేషన్ ఆమె ఇవ్వాల్సిందే.
Bharani
కానీ ఇన్స్టెంట్గా చాలా సపోర్ట్ దొరికింది ఆమెకి. ఆ క్షణం నుంచే ఆమెకి అప్పుడు దాకా చాలా డల్గా కనపడకుండా ఉన్న సపోర్టర్స్ అందరూ ఆమె చాలా యాక్టివ్ అయ్యారు. సంజనా గారు అన్న దాంట్లో తప్పులేదన్నారు, అలానే మేము అదే అనుకున్నామన్నారు, ఆమె ఉన్నదే చెప్పిందన్నారు. ఇలాగ చాలా చాలా రకాల ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికింది. అంటే ఆమెకి ఇది మంచి జరిగిందా చెడు జరిగిందా అని పక్కన పెడితే, ఆమె అన్నమాట తప్పు తప్పు రైటా పక్కన పెడితే అన్నమాట తప్పే, కానీ ఆటపరంగా చూసుకుంటే ఆమెకి ఓటింగ్ అయితే చాలా భారీగానే పడుతుందని చెప్పాలి. ఇది చాలా గుడ్ సైన్ ఆమెకి. కానీ ఇది నాగసారి దీన్ని ఎలా డీల్ చేయబోతున్నారు, వీకెండ్ ఎలా జరగబోతున్నది అన్నది కూడా మనం చూడాలన్నమాట.
Bharani
ఇక నెక్స్ట్ Bharani, సుమను, ఇటుపక్క దివ్య, రీతు, డెమను.
డెమోన్
ఇక్కడ ఇప్పుడు దివ్య ఆల్మోస్ట్ దివ్యకి ఎందుకంటే కొంత దివ్య చుట్టూ మొన్న జరిగిన లాస్ట్లో అమ్మాయి ఎలిమినేట్ అవ్వాల్సిన అమ్మాయి సేవ్ అయ్యింది కదా అని ఒక పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ ఇంకా అలానే ఉంటుంది అనమాట. కొంత సింపతి కూడా రైజ్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే కొంత Bharani గారు వచ్చే ఇష్యూ కానీ కొంత తన తనను కార్నర్ చేసిన విధానం సింపతి రైజ్ అయినా ఇప్పటికీ ఎక్కడో ఆమెలో ఉన్న చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్, ఆ మాట తీరు ఎక్కడో ఇబ్బంది పెడుతుంది. కానీ అప్పుడప్పుడు తను మాట్లాడే విధానం, తను బ్యాలెన్స్డ్గా ఉండే విధానం, మిగతా వాళ్ళ విషయాలతో అండర్స్టాండ్ చేసుకునే విధానం, అది కూడా ఒక పాజిటివే. కానీ ఇప్పుడు ఆ పాజిటివ్ ఇంత హెవీ కాంపిటీషన్లో తనని ఇంకో వీక్ ఉంచగలుగుతుందా అన్నది మాత్రం కొద్దిగా ఆలోచించాలి. సుమన్ గారి గ్రాఫ్ కూడా చిన్న చిన్నగా ఒకప్పుడు ఉన్నంత ఇమేజ్ ఇప్పుడు సుమన్ గారికి ఉండట్లా. అప్పట్లో ఇమేజ్ అంతా బీబీ టీం చాలా గట్టిగా ట్రై చేసి ఎలివేషన్ ఇచ్చి తీసుకొని వచ్చింది. అదొక సైకలాజికల్గా మనం కూడా సుమన్ గారికి బాగున్నారు, సుమన్ గారు బాగా ఆడుతున్నారు అనే ఒక విధానాన్ని మనకు అలవాటు చేసింది బీబీ టీము. నిజంగా ఆ బీబీ ఆయన మీద ఉన్న పాజిటివ్ రెస్పాన్స్ ఉండేది, కానీ అంతకు మించి ఎలివేట్ చేశారన్నమాట. ఇప్పుడు మరి ఇంత హెవీ దాంట్లో జనాలు ఎవరిని గెలిపించాలి, ఎవరిని పంపించాలి బాగా స్టిక్ అయి ఉన్నారు. ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఆయన స్థానం కొద్దిగా ఇంత ముందు పోల్చుకుంటే తగ్గుతుంది, పెరుగుతుంది అనమాట. ఇక డెమన్ డెమన్ కన్ఫర్మ్గా కళ్యాణ్ డెమను రీతు ఇష్యూ ఇష్యూలోనే జరుగుతూ ఉంటుంది. రీతుకు ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంటుంది, కన్ఫర్మ్గా ముందుకు వెళ్తారు.
రీతు నామినేషన్ లేదు.
సారీ రీతు లేదు కాబట్టి కెప్టెన్ కాబట్టి డెమన్. ఇప్పుడు రీతుకి కంపల్సరీ రీతు ఓట్లు డెమన్కి పడతాయా లేదా అనేది అక్కడ అసలైన వాస్తవం. వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, కానీ బయట ఎక్కడో రీతు ఫ్యాన్స్ కానీ డెమన్ ఫ్యాన్స్ కానీ కొంత అభ్యంతరకరాలు ఉన్నాయి వాళ్ళకి. తన వల్ల ఇతర ఆట ఆడిపో ఇతర ఆడపోతుందని, ఇతర ఆట తన వల్ల పోతుందని, కొంత ఒక కంటెంట్ పరంగా చేస్తున్నారని, ఒకరి వాళ్ళకు లాస్ అయ్యారని కొంత బయట వాళ్ళ ఫ్యాన్స్ కొంత ఉన్నాయి. కానీ ఒక క్యూట్ ఫ్రెండ్షిప్ ఉన్నది, వాళ్ళిద్దరి మధ్య ఏమి లేదని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సంజనా గారి ఇష్యూ జరిగిన తర్వాత దగ్గర నుంచి డెమన్ మీద ఆ ప్రభావం ఎలా ఉండబోతుంది, అది కూడా డెమన్కి చాలా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. కానీ డెమన్కి ఒక పాజిటివిటీ ఉంది. చాలా గ్లాస్ గత కొన్ని వారాల నుంచి డెమన్ గ్రాఫ్ పెరుగుతూ వెళ్తుంది. అది ఒకప్పుడు టాప్ ఫైవ్ కష్టమే అనుకున్న వ్యక్తి అసలు టాప్ ఫైవ్ కన్ఫర్మ్ చేసుకునే స్థాయికి వచ్చాడు. కానీ పేరెంట్ ఫ్యామిలీ మీటింగ్ తర్వాత కూడా డెమన్ గ్రాఫ్ బాగా పెరిగింది. వాళ్ళ ఫాదర్ అవన్నీ చూసి ఆ రోజు చాలా బాగా కనెక్ట్ అయ్యారు. కానీ తర్వాత తర్వాత నామినేషన్ ఒక రచ్చ ఏదైతే ఉందో, ఈ రచ్చ నిజంగా డెమన్కి అక్కడ వెళ్ళి పవర్ని పట్టుకున్నాడా లేదా అని ఒక విషయాన్ని అది హైలైట్ చేశారు. అట్లానే రీతు మధ్యలో ఎంటర్ అవ్వడం కానీ, ఆ సినారియో మొత్తంలో తను తీసుకున్న ఒక స్టెప్ కానీ, తను మాట్లాడిన విధానం కానీ కొంత డెమన్కి మెడ చుట్టుకున్నాయి అన్నమాట. అది కొంత గ్రాఫ్ తగ్గించే అవకాశం ఉంది, ఆ ఓటింగ్ తగ్గే అవకాశం ఉంది. మంచి ఆ మంచి ఫేజ్లో ఉన్నాడు, మంచి నేమ్ వచ్చింది, మంచి సింపతి రైజ్ అయింది. అబ్బాయి మీద చాలా చాలా మంచి ఒపీనియన్ వచ్చింది అందరికీ. బాగు బాగుంటాడు, మంచి పనితనం చేసుకుంటాడు, ఎప్పుడు కష్టపడుతూ ఉంటాడు, ఇది ఎన్ని రకాలు. కానీ ఈ సినారియో వచ్చిన తర్వాత కొంత అటు ఇటు ఇప్పటికి కూడా కొంత తన మీద ఆ ఇమేజ్ అయితే ఉంది, అది అదే అదే తన శ్రీరామ రక్ష అన్నమాట. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే కొన్ని కొంతమంది చేసిన తప్పుల వల్ల ఓటింగ్ అనేది వన్ సైడ్ తీసుకుంటుంది. అంటే ఓటింగ్ చేయలేదు అప్పుడు. ఎప్పుడైతే ఓటింగ్ చేయలేదో అప్పుడు కన్ఫర్మ్గా కొంత అన్యాయం అయిపోతుంటారు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ రీతు ఫ్యాన్స్ ఓటేయకపోయినా అట్లానే కొంత డెమన్ మీద ఎఫెక్ట్ పడి మిగతా వాళ్ళకి ఎక్కువ ఓట్లు వేసినా అది డెమన్కి ఇబ్బంది. కాబట్టి డెమన్కి ఆ సిచ్యువేషన్ ఏర్పడకూడదు. అదేవిధంగా సంజనా గారు చేసిన తప్పు కూడా సిచ్యువేషన్ అనేది ఇబ్బంది పడకుండా ఇన్స్టెంట్ సపోర్ట్ ఏదైతే వచ్చిందో అది మనకి ఇప్పుడు అన్అఫీషియల్ ఓటింగ్లో మనకు కనపడుతుంది. యూట్యూబ్స్లో కానీ, లేకపోతే ట్విట్టర్లో కానీ, లేకపోతే ఇన్స్టాలో మనకు కనపడుతుంది. ఇన్స్టెంట్ సపోర్ట్ క్లియర్ అర్థమవుతుంది. కామెంట్ బాక్స్లో చాలా క్లియర్ సపోర్ట్ ఉంది. అది అసలు ఓటింగ్గా వెళ్తుందా లేదా, అఫీషియల్లో నిజంగా అది ఓటింగ్ రిఫ్లెక్ట్ అవుతుందా లేదా, అది కూడా మనం గమనించాలన్నమాట.
Bharani.
సో ఇక Bharani గారు అఫ్ కోర్స్ దివ్యా భరణితో పోల్చుకున్నప్పుడు కొద్దో గొప్ప అక్కడ నుంచి Bharani బయటపడ్డాడు, Bharani ట్రై చేస్తున్నాడు, బయట ఫ్యామిలీ వచ్చిన తర్వాత భరణిలో చేంజ్ వచ్చింది, భరణితో తన తన వంతు ప్రయత్నిస్తున్నాడు, దాని నుంచి బయట ట్రై చేస్తున్నాడు, ఒక ఇమేజ్ అయితే ఫామ్ అయ్యింది. సో భరణికి మిగతా బాండింగ్స్కి మధ్య ఉన్నదాన్ని Bharani బ్యాలెన్స్గా డీల్ చేస్తూనే తన ఫ్రస్ట్రేషన్ని, తన బాధని అది ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, తన ఆట ఆడుతున్నాడు, తను ఏదో ప్రూవ్ చేయడం ట్రై చేస్తున్నాడు, ఒక ఇమేజ్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడే Bharani టాప్ ఫైవ్కి వెళ్ళిపోతాడన్న ఓటింగ్ అయితే ఏమీ లేదు, నో డౌట్. అది వాస్తవం చెప్పాలంటే Bharani గారు సంజనా గారు సేమ్ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళ ఇద్దరు ఓటింగ్లు ఒకే స్థాయిలో ఉన్నాయి. కానీ సంజనా గారికి జరిగిన ఒక మంచో చెడో తెలియదు కానీ, సో సంజనా గారికి రీతుతో జరిగిన ఒక కంటెంట్ అయితే సంజనా గారికి ఒక ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికించిందని చెప్పాలి. అంటే సంజనా గారి వెంబట కొంత ఆడియన్స్ క్లియర్గా ఉన్నారని కొంత నిలబడ్డారని క్లియర్ అర్థమవుతుంది అనమాట. అది తనకి ఈ ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. టాప్ ఫైవ్కి వెళ్ళడానికి ఇంకా కష్టపడాలి వీళ్ళిద్దరు కూడా. ఇక దివ్య ఈ వీక్ తనను తాను అడ్జస్ట్ చేసుకోగలిగితేనే తను ఏంటో ప్రూవ్ చేసిన అవకాశం ఉంటుంది. ఇది మరో అవకాశం తనకి, do or die సమస్య. మరి ఆడియన్స్ ఇంత హీట్ ఆర్గ్యుమెంట్లో దివ్యాకి ఎలా ఓట్లేస్తున్నారు అన్నది చూడాలి ఇంకా. సో అది దివ్య లక్ మీద ఆధారపడి ఉంటుంది. దివ్య మీద ఒక ఇన్స్టెంట్ పాజిటివ్ వచ్చినా కూడా అది ఈ వారం సెలివే ఎలివేషన్ అంటే సేవ్ చేసేంత ఉందా, ఎలిమినేషన్ ఆపేంత ఉందా అన్న దాని మీదే మనకు కొంచెం సందేహాలు ఉన్నాయి. సో ఎనీహౌ, సో ఈ బిగ్ బాస్లో ఏ రోజు ఎప్పుడు ఎలా జరుగుతుందో, ఏ క్షణం ఎవరు హీరోలు అవుతారో, ఎవరు జీరోలు అవుతారో, ఎవరికి ఓటింగ్ పెరుగుతుందో మనం చెప్పలేం. ఒక క్షణం చాలు, ఒక రోజు చాలు హీరోలు జీరోలు అవడానికి, జీరోలు హీరోలు అవడానికి. సో చిట్ట చివరి దాకా కన్ఫర్మ్గా బిగ్ బాస్ మనం ఏది నమ్మలేం. సో అది ఎలిమినేషన్ ఆ నామినే ఎలిమినేషన్ అయ్యేదాకా ఎవరు ఎలిమినేషన్ అవుతారన్న దానికి కూడా లాస్ట్ దాకా కూడా మనకు ఒక ఉత్కంఠ లేపుతూనే ఉంటారు. లాస్ట్లో ఎలా అయితే మనకు చిన్న జలక్ ఇచ్చారు, అందులో వీళ్ళు కూడా మేనేజ్మెంట్ కూడా చాలా గట్టిగా ట్రై చేస్తూ ఉంటుంది. కాబట్టి చూద్దామండి ఏం జరగబోతుందో. మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి. Thank you.